Welcome to NR properties. Present మనకు ఒక 2bhk సేల్కి వచ్చిందండి. ఓనర్కు డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. సో మనకు ఇది ఒక HMDA విత్ రేరా అప్రూవల్తో కట్టిన అపార్ట్మెంట్లో ఉన్న 2bhk అండి ఇది. సో ఇది మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇక్కడ మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇందులో నుంచి మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో మనకు బెడ్రూమ్స్లలో కబోర్డ్స్ కూడా చేయించారండి దీంట్లో. ఇది వచ్చేసి కిచెన్, మనం చూసుకోవచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి అక్కడ నుండి కూడా. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో దీంట్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు దీంట్లో కూడా. సో యాక్చువల్లీ వీళ్ళకు జాబుకు దూరం అవడం వల్ల ఈ ఫ్లాట్ అమ్ముతున్నారండి. సో దీంట్లో ఓన్లీ వీళ్ళ పేరెంట్స్ మాత్రమే ఉంటున్నారు. సో అందుకోసం ఇది జాబుకు దూరం అవుతుందని ఈ ఫ్లాట్ అమ్మేస్తున్నారు, ఆఫీస్కు దూరం అవుతుందని. సో ఇది టోటల్గా 1077 SFT. Price వచ్చేసి మనకు 55 lakhs చెప్తున్నారు. West facing 2BHK HMDA with RERA అండి. HMDA with RERA కాబట్టి మీకు ఏ బ్యాంక్ లోనైనా సరే కళ్ళు మూసుకొని 80 to 90% bank loan ఇస్తారండి దీంట్లో.
మనకు ల్యాండ్ షేర్ చూసుకున్నట్లయితే మనకు 47 గజాలు యూడిఎస్ వస్తుందండి. 47 గజాలంటే మనకు ఇక్కడ ఒక గజం వచ్చేసి ఒక 55 నుంచి 60 వేల దాకా ఉందండి ఒక గజం. సో దాన్ని బట్టి కూడా మనం క్యాలిక్యులేషన్ వేసుకోవచ్చు. సో మనకి ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి కేవలం 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మనం ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 13 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న 2bhk flat అండి ఇది. సో మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో 90% బ్యాంక్ లోన్తో కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో ఇది ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. దీనికి మనకు 24/7 security, CC camera, power backup, అలాగే మనకు లిఫ్ట్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి మనకు ఈ అపార్ట్మెంట్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో హైదరాబాద్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.